హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం ఆ శీర్షికన కొచ్చర్లకోట ఎస్వి నరసింహారావు విరచిత కథ పేరు అమ్మ దీవెన అనేటువంటి దాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఇక కథలోకి ప్రవేశిద్దామా? అమ్మ దీవెన. ఇక కథలోకి ప్రవేశిద్దాం. మీ అమ్మ మా అమ్మలా కాదా? కాదు కదా, పాపం చాలా మంచిది. తనకున్న కసి కోపం లోలోపలే అణగదొక్కి పైకి మాత్రం చాలా మామూలుగా అంది ఆర్నవి. అవును, అందరూ అలా ఉండలేరు. పని ధ్యాసలో పరధ్యానంగా కూతురు మాటకి వంతపాడింది కౌముది. అవును, మీ అమ్మ పోలికలు మా అమ్మకెందుకు రాలేదంటావు? అప్పటికి విషయం అర్థమై, రాకేం ఎంచక్కా వచ్చాయి, మీ అమ్మే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని తమాయించుకుంటుంది. నువ్వు ఇప్పుడు చూస్తున్నావు మీ అమ్మమ్మని. అప్పట్లో అయితేనా తను చెప్పిన దానికి తేడా చేస్తే మాకు చాకిరేవు పెట్టేసేది. సరదాగా కొన్నాళ్ల పాటు మా అమ్మ ఏం చేసేదో నన్ను చేసి చూపించమంటావా? కవ్వింపుగా కూతుర్ని అడిగింది. ఏం కాదు, అమ్మమ్మ చాలా మంచిది. ఇప్పుడు అలాగే కనిపిస్తుంది. నా పెళ్లి కాకముందు చూడాల్సింది అసలు సిసలు అమ్మమ్మని. నేను నమ్మను. నువ్వు నమ్మవని నాకు తెలుసు. అయినా ఇలాంటివన్నీ అర్థం కావాలంటే నీకు కూడా పెళ్ళయి నీలాంటి తిక్కల పిల్ల పుట్టుకు రావాలి అంటూ ఆమె మాటలో కొంత అసహనం ఉన్నా ఎంతైనా కూతురి కాలిలో ముళ్ళు దిగితే తను నొప్పితో విలవిల్లాడిపోయే తల్లి కదా. ఆ సాధింపు వెనక ఒక దీవెన కూడా దాక్కుని ఉంది. అదే మరి ఏమన్నా ఆ మాటే అంటావు. సర్రున కోపం వచ్చింది ఆర్ణవికి. కోపానికేం తక్కువ లేదు, నీ పెళ్ళయ్యాక నేను మంచిగానే కనపడతానులే సణుక్కుంది కౌముది.
ఒకరోజు, అమ్మా అరకు వ్యాలీ ఎక్స్కర్షన్కి వెళ్తాను అడిగింది ఆర్నవి. వద్దులే తల్లి, అసలే చలికాలం, అయినా నాన్న ఒప్పుకోవాలి కదా. నువ్వు సరే అంటే వెళ్ళమన్నాడు నాన్న. ఆయనకే నాలిక చివరి నుంచి అనేసి నా మెడక చుట్టేస్తారు. మంచి చెడు ఆలోచించక్కర్లేదా? మొన్నే కదా నీకు జ్వరం వచ్చి తగ్గింది. ఇంత వెంటనే వెళ్తే మళ్ళీ జ్వరం తిరగబెడితే ఎంత కష్టం. ఆలోచన లేకపోతే ఎలా? భర్త మీద విసుక్కుంటూ కూతురికి కాదని చెప్పేసింది కౌముది. పర్వాలేదమ్మా, ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు, నాకైతే వద్దనిపిస్తుంది నిష్కర్షగా చెప్పేసింది. అన్నిటికీ అలా అంటావేమిటి విసుక్కుంది. రేపు నువ్వు అమ్మ అయ్యాక తెలుస్తుందిలే. నీలాగా కాదు, నేను నా పిల్లల్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడికి కావాలంటే అక్కడికి పంపించేస్తాను పౌరుషంగా చెప్పింది. అది చూద్దాం చిన్నగా నవ్వింది కౌముది. ఈ కాలం పిల్లలు మామూలేగా. చివరికి కూతురు మాటే నెగ్గింది. ఆర్నవి ఇంటర్ ఇంజనీరింగ్ చదివే టైంలో ఇలాంటివి చాలానే జరిగాయి. దాంతో పాపం కౌముది ఆమె మీద అన్నిటికీ వద్దంటుందన్న ముద్ర పడిపోయింది. ఆ రోజు రాత్రి తండ్రి కూతురు కలిసి చిన్న మీటింగ్ ఏర్పాటు చేశారు. వంట వద్దని బయట నుంచి బిర్యానీ అవి ఆర్డర్ చేసి తిన్న తర్వాత తీరిగ్గా కౌముదిని ముగ్గులోకి లాగారు. విషయం ఏమిటంటే, ఆర్నవి ఎంఎస్ చేయటానికి యుఎస్ఏ వెళదామని సరదా పడుతుంది. తండ్రి పెద్దగా అభ్యంతరం పెట్టలేదు. కౌముదికి మెల్లిగా విషయం చెప్పి ఒప్పించాలనే ప్రయత్నం. నేను చచ్చినా ఒప్పుకోను ఖరాఖండిగా చెప్పేసింది కౌముది. అది కాదమ్మా, కూతురు మాట వినిపించుకోకుండా, నువ్వు మాకొక్కదానివి, నాలుగేళ్లలో నువ్వు వెనక్కి వస్తా అంటానంటున్నావు, కానీ అక్కడికి వెళ్ళిన వాళ్ళెవరూ తిరిగి వచ్చిన దాఖలా లేవు. నువ్వు పుట్టాక నిన్ను ఒక్కరోజైనా వదిలి ఉండలేదు. ఇప్పుడు నన్ను వదిలేసేలా వెళ్ళిపోతావు, పోతానంటున్నావు. కళ్ళ నీళ్లు తిప్పేసింది. అది కాదమ్మా, మా ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు అంటూ రకరకాలుగా తల్లిని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసింది ఆర్నవి.
ఇప్పుడు నీకు అర్థం కాదులే, నీకు కూడా ఒక చంటిది పుట్టి అది నిన్ను వదిలేసిపోతాను అంటే తెలిసొస్తుంది. అబ్బా మళ్ళీ అదే మాట అని తల కొట్టుకొని, కన్న కూతుర్నే శపిస్తున్నావా అని అడిగింది. ఏం మరి నీ కూతురు నిన్ను వదిలి వెళ్ళడం శాపమా? ఇప్పుడు నా కూతురు అమెరికా వెళ్తానంటే నాకు వరమా అంటూ నిలేసింది కౌముది. అది కాదు కౌముది, నీ ఫ్రెండ్ విశాల కూతుర్ని పంపలేదా? పాపం ఆర్నవి సరదా పడుతుంది కదా. అయినా ఈ కాలంలో అమెరికాని దూరం కింద ఎవరూ చూడట్లేదు. మనం మనం కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు. దాని ఫ్యూచర్ గురించి కూడా కొద్దిగా ఆలోచించాలి కదా. మీకు దానికి ఇష్టమైతే నన్ను అడిగేదేముంది, మీ ఇద్దరికి నచ్చినట్లు చేయండి అంటూ కౌముదికి కష్టం తోచినట్టు అర్థమైంది శ్రోతలకి. అప్పటికి ఊరుకున్న ఆర్నవి అమెరికా ప్రయత్నాలు ఆపలేదు. తండ్రి కూతురు కలిసి గుట్టుగా అమెరికా కాలేజీలో సీటొచ్చేదాకా చెప్పకుండా ఫీజు కట్టే ముందు మళ్ళీ ఒకసారి కదిపారు. కూతురు యుఎస్ ప్రయాణం మానేసిందని సంతోషపడుతున్న కౌముదికి చాలా బాధనిపించింది. మీ ఇద్దరికీ ఇష్టమైతే నిరభ్యంతరంగా వెళ్ళొచ్చు అని ముభావంగా చెప్పేసి ఆ క్షణం నుంచి వాళ్లతో అవసరమున్నా మాట్లాడడం మానేసింది. వాళ్ళు ఏదన్నా అడిగితే అంటీ ముట్టనట్టు జవాబు ఇవ్వడం మొదలెట్టింది ఆ తండ్రి కూతుర్లకిద్దరికీ కౌముది. ఈలోగా అనుకోని సంఘటన ఒకటి జరిగింది. రా అన్నయ్య, ఫోనైనా చేయకుండా వచ్చావు, అంతా కులాసానేనా అంటూ ఊరు నుంచి దిగిన అన్నగారిని ప్రేమగా ఆహ్వానించింది కౌముది. మావయ్య, అత్తయ్య ఎలా ఉంది? అంటే నా గురించి అడగవా? అత్తయ్య ఎక్కువైందా నీకు? అన్యాయం కదా అంటూ జాలిగా మొహం పెట్టాడు కిషోర్. నువ్వు బాగానే కనిపిస్తున్నావు కదా అంటూ చేతులతో ఆయన లావైనట్టు చూపిస్తూ <laughs> నవ్వింది ఆర్నవి. బాగా లావయ్యానంటావా <laughs> నవ్వుతూ అడిగాడు మేనకోడల్ని.
ఓ గుప్పెడు పొట్టొస్తే మంచిదేలేరా, అది అలాగే అంటుంది అంటూ అన్నయ్యని సమర్థించింది కౌముది. ఏరే బావగారు లేరా? అబ్బో అంత గౌరవం ఎప్పటి నుంచో నాయనా? అప్పుడే ఇంట్లోకి అడుగు పెడుతూ ఆశ్చర్యంగా అడిగాడు ఆర్నవి తండ్రి. ఏం చేస్తాం, ఒక్కోసారి ఎలాంటి వాళ్ళకైనా గౌరవం ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఏమిట్రా నీ ఉద్దేశం? అంతే, ఇద్దరు పెద్దగా నవ్వుకున్నారు. కారణం, ఇద్దరూ చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు వాళ్ళు. భోజనాలు చేస్తుండగా అసలు విషయం బయట పెట్టాడు కిషోర్. మనం అనుకుంటే సరిపోదన్నయ్యా, వాళ్ళ ఉద్దేశాలు వేరేగా ఉన్నాయి. ఆయన గారు కూతురిని అమెరికా పంపుతారట చదువులకి. చాలా కష్టంగా చెప్పింది కౌముది. అమ్మకి అంత బాధగా ఉందా అనిపించింది ఆర్నవికి. తండ్రి మొహం చూసింది కొంచెం బేలగా. ఎప్పుడు వెళ్తున్నావు అమెరికా అని మామయ్య వేసిన ప్రశ్నకి వెర్రి నవ్వు నవ్వి, ఇంకా ఏం తెలియదు అంది. విమానం ఎక్కే ముందు రోజు చెబుతారులే అన్నయ్య. అదేమిటమ్మా అలా అంటావు? బాధగా అంది ఆర్నవి. చూడు చెల్లెమ్మా, దానికి ఇష్టమై వెళ్తానంటే నువ్వు అడ్డు పెట్టకూడదు. ఈ రోజుల్లో ఎంతమంది వెళ్ళట్లేదు. అంతేలే అన్నయ్య, ఈ కష్టం తెలియాలంటే దానికి కూడా ఓ కూతురు పుట్టాలి. అబ్బా మళ్ళీ మొదలెట్టింది. ఇరిటేషన్ వచ్చేసింది ఆర్నవికి. సాయంత్రం తిరిగి వెళ్లే ముందు, ఆర్నవి, అమెరికా విషయం తెలిసాక నా ప్రపోజల్ గురించి ఇంకా ఏమీ మాట్లాడలేకపోతున్నాను అంటూ చెల్లెలి దగ్గర సెలవు తీసుకుంటూ అన్నాడు కిషోర్. ఏం చేస్తాం, మనం చాలానే అనుకుంటాం, మన చేతుల్లో ఏమీ లేదు. వదన్ని ఏమీ అనుకోవద్దని చెప్పు, విశ్వగాడికి నా తరఫున సారీ చెప్పు అంటూ బాధపడింది కౌముది. ఆ రాత్రి మళ్ళీ ఒక చిన్న మీటింగ్ తాడో పేడో తేల్చేసి తల్లిని ఒప్పించాలని ఆర్నవి ప్రయత్నం. అయితే ఆమె ఆశ్చర్యపోయేలా తండ్రి స్వరం మారిపోయింది.
అది కాదు నాన్న. లేదు తల్లి, నేను చెప్పేది విను ముందు, తర్వాత నీకు నచ్చిన నిర్ణయం తీసుకో. అమ్మా నేను కూడా కాదనం, తల్లి తరఫున కూడా హామీ ఇచ్చాడు. విశ్వ మంచివాడు, సీఏ పాస్ అయి హైదరాబాదులో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. ఆస్తులు బాగానే ఉన్నాయి. వాడు నిన్ను ఇష్టపడ్డాడని కానీ నిజానికి అలాంటి సంబంధం తేవటం కొంచెం కష్టమే తల్లి. పైగా వాళ్ళొచ్చి నిన్ను ఇమ్మని అడుగుతున్నారు. ముఖ్యంగా అత్తయ్య మామయ్య చాలా మంచివాళ్ళు. అవకాశాలు అస్తమానం రావు. ఇప్పుడు వదిలేస్తే తర్వాత బాధపడవలసి వస్తుందేమో ఆలోచించు. ఆర్నవికి ఉడుకుమోత్తనంగా ఉంది. ఒరేయ్ విశ్వ, ఎంత చెప్పాను నాకు యూఎస్ వెళ్ళడం ఒక పెద్ద డ్రీమ్ అని. ఒక్క నాలుగేళ్లు పెళ్ళికి ఆగమంటే వినవా? నీ పని ఇప్పుడు కాదు, పైగా మామయ్యని పంపించి నన్ను ఇరికిస్తావా? లోపల రగిలిపోతుంది ఆర్నవి. నిజానికి వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నా ఇటూ అటూ పెద్దలకి ఏమాత్రం తెలియకుండా జాగ్రత్త పడ్డారు. నువ్వేం మాట్లాడవే అన్న భర్త వైపు నిర్లిప్తంగా చూసింది కౌముది. నా మాటకి ఏమాత్రం విలువ లేనప్పుడు మాట్లాడి ఏం ప్రయోజనం, ఇంక లాభం లేదని. నాకు విశ్వాన్ని చేసుకోవటానికి అభ్యంతరం లేదు. మనసులో మాటని బయటపెట్టే అవకాశాన్ని వదులుకోవడం ఇష్టం లేక చెప్పేసింది ఆర్నవి. వింటున్న ఇద్దరి మొహాలు వెలిగిపోయాయి. కానీ యుఎస్ వెళ్ళొచ్చాకైతే ఓకే అంటే నాలుగేళ్ళు ఆగాలి మరి. కూతురు ఒప్పుకోవటంతో మురిసిపోయి మరునాడే బావమర్దికి వాళ్ళ ఊరికి ప్రయాణం అయ్యారు. నాలుగేళ్ళు ఆగటం సమస్య కాదు, కానీ మా అమ్మా నాన్న ఉండగా వాడికి పెళ్లి చేయాలని నా తాపత్రయం అంటూ వదిన మాటకి ఏం చెప్పాలో తెలియక కూతురి వంక చూసింది కౌముది. అందరూ పదిసార్లు చెప్పిన మీదట తప్పనిసరై కొంత ఇష్టంగానే ఆర్నవి సరే అంది. ఫోన్లో మాత్రం విశ్వాని వాయించేసింది. అది కాదే బాబు, మా అమ్మమ్మ తాతయ్య బాగుండగానే పెళ్లి చేయాలని అమ్మ పట్టు, దానికి నేను ఎదురు చెప్పలేకపోయాను, సారీనే అంటూ బతిమాలాడు విశ్వ. అందరూ ఆనందంగా భోజనాలు చేస్తుండగా, ఇందాక ఒప్పుకున్నాను కానీ నేను అమెరికా వెళ్ళొస్తేనే కానీ ఈ పెళ్లి చేసుకోలేను. మళ్ళీ పాత బాంబే పేల్చింది ఆర్నవి. మళ్ళీ మొదటికొచ్చిందా వ్యవహారం అనుకుంటూ తలలు పట్టుకున్నారు అందరూ. నిమిషానికి ఒక మాట అయితే ఎలాగమ్మా అన్న తండ్రి వైపు చూస్తూ, నాన్న నీకు తెలుసుగా నా ఎయిమ్, ఎలాగైనా అమెరికా వెళ్ళాలి అంటూ గారాలు పోయింది. పెళ్ళయ్యాక మీ ఆయన తీసుకెళ్తాళ్లే అన్న అత్తయ్య మాటల్ని తేలిగ్గా తీసేస్తూ, ఏం అక్కర్లేదు నేనే వెళ్ళగలను అంటూ టీవీగా చెప్పింది. అది కాదమ్మా అని నచ్చ చెప్పపోయిన తల్లిని ఆగమని, ఈ నెలాఖరున మా ఆఫీస్ వాళ్ళు ఓ ప్రాజెక్టు పని మీద నన్ను మూడు నెలలు యుఎస్ పంపిస్తున్నారు. ఇప్పుడే ఫోన్ వచ్చింది. అందుకని నాలుగు నెలల తర్వాత ముహూర్తం పెట్టుకోండి, అభ్యంతరం లేదు అంటూ నవ్వింది. ఆ విధంగా తన కోరిక తీరుతున్నందుకు మహదానందంగా ఉంది ఆర్నవికి. అమ్మయ్యా అనుకున్నారు అందరూ. అమ్మా గట్టిగా పిలిచింది ఆర్నవి. అబ్బా ఎందుకే అలా అరుస్తావు? మొన్ననే పుట్టింది నీ కూతురు, అమ్మకి ఇంత నోరా అని హడలిపోతుంది అంటూ చేసే పని మధ్యలో వదిలేసి కూతురు దగ్గరికి హడావుడిగా వెళ్ళి చూసి అంటూ పకపకా నవ్వింది కౌముది. ఏమి ఆరిందవే అంటూ బొగ్గలు నొక్కుంటూ అడిగింది. చూశావా, అప్పుడే అమ్మతనం పొంగుకొచ్చింది. నీ కూతురి చెవులు మూసి మరీ నా చెవులు చిల్లు పడేలా అరుస్తున్నావా? బావుంది తల్లి. సరేలే గాని ఇలారా అంటూ దగ్గరికి పిలిచింది ఆర్నవి వాళ్ళమ్మని. ఏమైందమ్మా, ఏమైనా ఇబ్బందా? సిజారియన్ అయ్యి ఎన్నాళ్ళు అవలేదు, నొప్పిగా ఉందా అంటూ గాబరా పడింది తల్లి మనస్సు. ఏం లేదులే, ముందు ఇక్కడ కూర్చో అంటూ తల్లి చెయ్యి పట్టుకుని మంచం మీద పక్కనే కూర్చోపెట్టుకుంది ఆర్నవి. చెప్పు తల్లి, ఏమిటి విషయం? ఏం లేదన్నాను కదా విసుక్కుంటూ అమ్మని దగ్గరికి తీసుకుని కౌగలించుకుంది ఆర్నవి. ఏమైంది నీకు అంటూ కూతుర్ని ఆప్యాయంగా హత్తుకొని అడుగుతూ మధ్యలో గమ్మున గుర్తొచ్చి, ఆగు ఆగు, చంటిదానికి పాలిస్తున్నావు, అది నలిగిపోతుంది అంటూ దూరం జరగబోయింది. దాన్ని నేను చూసుకుంటానులే, నువ్వు కదలకు అంటూ ఆజ్ఞ జారీ చేసింది ఆర్నవి.
ఏమైంది నాన్న, మీ ఆయన గుర్తొచ్చాడా? లాలనగా అడిగింది కౌముది. మధ్యలో వాడెందుకు? విసుగ్గా అంది ఆర్నవి. మేనల్లుడు కాబట్టి నేను వాడు అనొచ్చు, నువ్వు అలా అనకూడదు. దాంతో సరిపెట్టు, సంతోషించు. నీ ఎదురుగా వాణ్ణి తిడితే ఊరుకోవు కదా అని నవ్వింది ఆర్నవి. చాలే ఊరుకో, ఇది వరకైతే నీకు బావ అవుతాడు కాబట్టి మీరు ఎలా పిలుచుకున్నా పట్టించుకోలేదు. వాడిప్పుడు నీకు మొగుడు. అందరి ఎదురుగా అలా మాట్లాడకు, తప్పు పడతారు ముద్దుగా విసుక్కుంది. సరే కానీ విషయం ఏమిటో చెప్పు. రెండు నిమిషాలు మౌనం. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? కంగారుగా అడుగుతూ దూరం జరుగుతున్న తల్లిని ఇంకా గట్టిగా హత్తుకుని ఉండు వదలకు అంటూ చిన్నగా అరిచింది ఆర్నవి. చంటిదాన్ని చూసుకో, నలిగిపోగలదు అంటూ జాగ్రత్త చెప్పింది తల్లి కౌముది. నాకంటే పాపే ఎక్కువైందా నీకు? గారాంగా విసుక్కుంది ఆర్నవి. అంతే కదా మరి, నాకీ బుల్లి బంగారమే ఎక్కువ అని నవ్వింది. ఇంతకీ విషయం ఏమిటో చెప్పు, ఎవరి మీద ఈ బెంగ? నా చిన్నప్పటి నుంచి అస్తమానం నువ్వు ఒక మాట అనేదానివి, గుర్తుందా? మెల్లిగా అడిగింది ఆర్నవి. ఏమో చాలా అనే ఉంటాను, ఒక మాట అంటే గుర్తు రావడం లేదు అంటూ కూతురు అంత ఎమోషనల్ అవ్వటం మొదటిసారి చూస్తుంది కౌముది. ఆ మాట మొదట్లో కొన్ని రోజులు నేను పెద్దగా పట్టించుకోలేదు, కానీ అదే మాట నీవు రిపీటెడ్గా నువ్వు అంటుంటే నేను టెన్త్ క్లాసులోకి వచ్చినప్పటి నుంచి లెక్క పెట్టి నోట్ చేసుకోవటం మొదలెట్టాను. నువ్వు ఆ మాట నేను లెక్క పెట్టడం మొదలెట్టాక మొన్న మొన్నటి వరకు పదకొండు వందల పదహారు సార్లు అన్నావు తెలుసా? డేట్లతో సహా రాసి పెట్టుకున్నాను. అవునా అంటూ ఆశ్చర్యపోయింది కౌముది. ఏం మాటది? ఏమన్నా తిట్టా? అర్థం కాలేదు. నువ్వు బంగారు తల్లివి, తిట్టడం కాదమ్మా, అది దీవెన అంటూ అమ్మని ముద్దు పెట్టుకుంది ఆర్నవి. కూతురులో మరో కోణం చూస్తున్న కౌముది మనస్సు కరిగిపోయింది. చిట్టి తల్లి, ఏమని దీవించాను అంటూ కళ్ళనీళ్లు ఆపుకుంటూ అడిగింది.
అన్నిసార్లు అన్నా నీకు గుర్తు రాలేదు అంటే చిత్రంగా ఉందమ్మా అని నవ్వి, అస్తమానం అనేదానివి నీకు అమ్మయ్యాక అర్థమవుతుందిలే అని. ఆర్నవి గొంతు గద్గదమైంది. ఇదిగో అయ్యాను కదా, ఒళ్ళో ఉన్న తన పసిగుడ్డును చూపిస్తూ, ఏ ఇప్పుడు అర్థమైందమ్మా అని మళ్ళీ అమ్మని వాటేసుకుంది. నిన్ను చాలా ఇబ్బందులు పెట్టాను, నన్ను క్షమించు అని ఆర్నవి అనగానే, పిచ్చిదాన్లా మాట్లాడకు, నువ్వు బంగారు తల్లివి, పిల్లలన్నాక అలాగే ఉంటారు, ఉండాలి కూడా. బాలింతరాలివి, వెర్రిమొర్రి ఆలోచనలు పెట్టుకోక ఆనందంగా ఉండు అంటూ ప్రేమగా విసుక్కుంది కౌముది. అమ్మవి అంతకంటే ఏమంటావులే, చూడచక్కని మనవరాల్నిచ్చావు, ఇంకేం కావాలే నాకు అంటూ తను కూతుర్ని ముద్దు పెట్టుకుంది కౌముది. అప్పటి వరకు ఊరుకొని కేరమన్న మనవరాల్ని తన ఒళ్ళోకి తీసుకొని, ఇదిగో మనవరాలా, మీ అమ్మ నన్ను ఎంత ఏడిపించిందో దానికి రెండింతలు నువ్వు ఏడిపించాలి, గుర్తుంచుకో అంది చంటి గుడ్డుని ముద్దెట్టుకుంటూ. ఇప్పుడే కదా నేను ఏమీ ఏడిపించలేదన్నావు బిత్తరపోతూ అడిగింది ఆర్నవి. ఆ పాపం, నీకు క్లీన్ చిట్ ఇచ్చేశాననుకుంటున్నావా? అదేం కాదు, ఇదిగో ఈ బుడంకాయ పుట్టిందిగా, నా కక్షంతా ఇది తీర్చుకుంటుందిలే అంటూ తల్లులిద్దరూ నవ్వుకున్నారు ఆనందంగా. అమ్మమ్మ చేతిలో ఉన్న చిట్టి తల్లి కూడా ఏడుపు మానేసింది, ఏదో అర్థమైనట్టు. చంటిది పుట్టి ఒక నెల అవుతుంది. అర్ధరాత్రి మనవరాలి ఏడుపుకు మెలకు వచ్చింది కౌముదికి. ఓరకంటితో పక్క మంచం మీదకి తొంగి చూచింది. తను లేచి పాపని ఊరుకోబెట్టుకోవాలనుకున్నా, హైదరాబాదు వెళ్తే ఇవన్నీ ఎలాగూ ఆర్నవి ఒక్కతే పడాలి కదా, అందుకే అలవాటవని అనుకొని ఊరుకుంది. అప్పటికే గాఢ నిద్రలోంచి లేచి పిల్లకి పాలు ఇవ్వడానికి సమాయత్తమవుతూ విసుక్కుంటున్న కూతురి కష్టం చూచి ముందు జాలి అనిపించినా ఆమె అన్న మాటకి మాత్రం మురిపెంతో కూడిన పెద్ద నవ్వు వచ్చింది కౌముదికి. అయితే పైకి మాత్రం నవ్వకుండా బలవంతాన ఆపుకుంది. లేకపోతే కూతురి విసుగు తన మీదకు మళ్ళీపోయే ప్రమాదం ఉంటుందని తెలుసు. అబ్బా, అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు, ఎప్పుడు పడితే అప్పుడు ఆకలేనా? పగలంతా నిద్రవుతావు నన్ను ఏడిపించటానికి, రాత్రి ఆటలు మొదలెడతావు. ఇప్పుడు కాదులే, ఓ పాతికేళ్ళు పోని, నీకన్నా వంద రెట్లు ఎక్కువ తిక్కల కూతురు నీకు పుట్టి ఇలాగే ఏడిపిస్తే అప్పుడు తెలిసొస్తుందిలే అంటూ ఇంకా లోకం తెలియని ఆ చంటిగుడ్డు మీద విసుక్కుంటుంది ఆర్నవి. ఇదండి అమ్మ దీవెన అనేటువంటి ఈ కథను KaNaMoKu కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన కొచ్చర్లకోట ఎస్వి నరసింహారావు విరచించి అందజేయగా మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా అమ్మ దీవెన. ధన్యవాదాలు.